ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పరమేశ్వర స్వరూపమైన శ్రీ శివమహాపురాణ పఠనమునకు నమస్కారము. ఇక
ఈ వీడియోలో సతి కళ్యాణం శివలీల అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. అఖిల జనోత్సవంగా సతి శంకుల కళ్యాణోత్సవం సాగింది. మునపటి ఘట్టంలో దక్షుడు కృతార్థుడయ్యాడు. ఉమా పరమేశ్వరుడు ప్రసన్నురాలయ్యారు. ఋషులారా, అటు పిమ్మట జరిగిన అద్భుత వృత్తాంతాన్ని చెబుతున్నాను వినండి. కన్యాదాన సమయంలో దక్షుడు శివునకు అనేక వస్తువులను సారెగా ఇచ్చి బ్రాహ్మణులకు భూరి సత్కారాలను పంచిపెట్టాడు. అప్పుడు విష్ణువు లక్ష్మీ సహితుడై శివుని వద్దకు వచ్చి అంజలి ఘటించి వినయంగా ఇలా అంటున్నాడు. మహాదేవా, సముద్ర, ఈ జగత్తుకు నువ్వు తండ్రివి, సతి తల్లి లాంటిది. శిష్ట రక్షణ దుష్ట శిక్షణ కొరకే మీరు ఈ అవతారం ఇచ్చారు. సనాతనమైన వేదం అంటున్నది. ఈ సతిని ఎవరైతే అభిలాషతో చూస్తారో వారిని వారికి నువ్వు సహకరించు, ఇది నా విన్నపం అన్నాడు విష్ణుమూర్తి. పాణిగ్రహణ అనంతరం బ్రహ్మ ఆది దంపతుల చేత అగ్నికార్యం జరిపించి ప్రదక్షిణం చేయించాడు. మునులారా, ఆ సమయంలో సతీదేవి చీర తొలగి లక్షర లాక్షారంజితము, కుసుమ కోమలము, అలంకార శోభితము, నక్షత్ర శోభితయుత నఖమండితము అయిన పాదద్వయం కనిపించింది. అనగా అమ్మవారి పాదాలు కనిపించాయి బ్రహ్మదేవుడు. సకల లోకాశ్రమైన ఆ పాదాలను చూడగానే బ్రహ్మగారి మనస్సు క్షణంలో వికలమైనది. హర్షంతో ఉత్కంఠతో శివమాయమోహితుడై తదేక దీక్షతో వాటినే చూశాడు. అనగా అమ్మవారి పాదాలనే చూస్తూ ఉండిపోయాడు. అంతేకాదు, సతిముఖ సందర్శన కుతూహలంతో అగ్నిహోత్రంలో ఆజ్యహుతిని అల్పంగాను పచ్చికర్రను అధికంగాను వేసి అంతటా పొగ క్రమ్మేటట్లు చేశాడు. అనగా సతిముఖమును చూడాలనే కోరికతో అగ్నిహోత్రంలో ఆజ్యాన్ని కొద్దిగా వేశాడు, పచ్చికర్రలను ఎక్కువగా వేసి పొగను వచ్చేటట్టు చేశాడు. దట్టమైన ఆ పొగకు తాళలేక శివుడు కళ్ళు మూసుకున్నాడు. అదే సమయంలో సతీదేవి కూడా మేలి ముసుగుని తొలగించి అరవిందాల వంటి హస్తములతో కళ్ళు మూసుకున్నది.
శివుడు కళ్ళు మూసుకున్నాడట. ఆ సమయంలో శివుడు కళ్ళు మూసుకున్న క్షణంలో జగత్తు ఏమైనదో ఆలోచిస్తుంటేనే భయమేస్తుంది. సతీదేవి కూడా కళ్ళు మూసుకున్నదట. అదే అదనుగా బ్రహ్మగారు కాంక్షను అణుచుకోలేక ధైర్యంతో వంచిన తలను పైకెత్తి సాభిలాషుడై సతిముఖ సందర్శనం చేశాడు. నిగ్రహాన్ని కోల్పోయాడు. వెంటనే మంచు ముద్దవలె నాలుగు బిందువులు పరిమా నాలుగు బిందువుల పరిమాణాలు గల శుక్రజలం జారిపడింది. విస్మితుడై శంకతో అన్యులకు గోచరం కాకుండా, అనగా ఉన్నవారికి ఎవరికీ కనిపించకుండా దానిని కప్పేశాడు. భగవానుడైన శంకరుడు దివ్య దృష్టిచే దానిని తెలుసుకుని బ్రహ్మ యొక్క జిగీప్సతను కర్మను గహి గ్రహించి శూలంతో ఆయన శిక్షింపబోయాడు. అగ్ని సదృష్టంగా భయంకరంగా ఉన్న శంకరుని చూసి నారాయణుడు, మరీచ్యాది ఋషులు, సర్వదేవగణాలు భయకంపితులై ఇలా స్తుతించడం మొదలుపెట్టారు. ఏ దేవదేవా, నువ్వు శరణాగత వత్సలుడవు, మీ దంపతులిద్దరూ జగత్తుకు తల్లిదండ్రులు, మేమందరం మీ దాసురం, ఆగ్రహాన్ని విడిచిపెట్టు, ఈ బ్రహ్మను రక్షించు అన్నాడు. దక్షుడు కూడా వద్దు వద్దుని అరుస్తూ ముందుకు వచ్చి శూలపాణి అయిన శివుని చేతిని పట్టుకున్నాడు. దక్షుడు ఎంత పుణ్యం చేసుకున్నాడు, శంకరుని చేతిని పట్టుకున్నాడు. ఏ ఏ ఏ ప్రాంతం అయితే ఏముంది, ఏ ప్రమాణం అయితే ఏముంది, ఏ సమయం అయితే ఏముంది, శంకరుని చేతిని పట్టుకున్నాడట దక్షుడు. ఆ ప్రాంగణమంతా హాహాకారాలతో దద్దరిల్లింది. కార్యకుశ కార్యకుశలుడు బుద్ధిశాలి అయిన విష్ణువు రుద్రునికి నమస్కరించి వారిస్తూ ఇలా అంటున్నాడు. ఏ భూతనాథ, సృష్టికర్త అయిన ఈ బ్రహ్మను సంహరించవద్దు. ఇతన్ని సంహరిస్తే సృష్టి కార్యానికి విఘ్నం ఏర్పడుతుంది. అంత పని చెయ్యవద్దు. దక్షపుత్రిక అయిన ఈ సతిని మంచి ఉపాయంతో నీకు భార్య అయ్యేటట్లుగా వ్యవస్థ చేసింది ఈయనే కదా. అలా చేసి మరో విధంగా నీకు ప్రాణదానం కూడా చేశాడు కదా, కనుక రక్షించు అన్నాడు. అయినా రుద్రుని కోపం చల్లారలేదు. పూర్వం నువ్వు చేసిన విన్నపాన్ని మన్నించాను, దాన్ని ఇప్పుడు నెరవేరుస్తాను. నేను మరొక సృష్టికర్తను సృష్టించ సృష్టిస్తాను అన్నాడు. నేను మరొక సృష్టికర్తను సృష్టిస్తాను అన్నాడట రుద్రుడు. ఆయనకంతసేపు క్షణంలో సృష్టిస్తాడు అంటూ నిషేధ త్రిశూలాన్ని త్రిప్పాడు. అప్పుడు చిరునవ్వుతో వివేకశాలి అయిన విష్ణువు సమయోచితంగా ఇలా అంటున్నాడు. పరమపురుష, ప్రతిజ్ఞ పాలనయుక్తమే, నువ్వు చెప్పింది నిజమే, కానీ ఎవరిని వధిస్తావు? ఈ పితామహుడు నీ నుండి ఆవిర్భవించిన నీ స్వరూపమే కదా, అంటే ఇతడు కూడా నువ్వే కదా, నిన్ను నువ్వే చంపుకుంటావా? ఆత్మహత్య మహాపాపం కదా ధార్ అన్నాడు. ధార్మికమైన విష్ణువు పలుకులకు పరమేశ్వరుడు ప్రసన్నుడై తన ప్రయత్నాన్ని విరమించుకున్నాడు. హరి ఓం తత్సతు.
ఇంతటితో సతి కళ్యాణము శివలీల అనే ఘట్టం పరిసమాప్తి. రేపటి వీడియోలో సతి సహితుడై శివుడు కైలాసానికి కైలాసానికి వెళ్ళుట అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. స్వస్తి.